మా అమ్మ నా కోసం స్పెషల్ వంటకం చేసింది. ముక్క కొరికి మస్తు దినాలైంది. నాలుకకు మసాలా తగలక పానం ఆగమాగం అవుతుంది. కార్తీక మాసం అంటేనే పూజలు, పుణ్యక్షేత్రాలు. ఎట్లబ్బా అని ఎక్కువ ఆలోచన చేయకుండా మష్రూమ్ మసాలా కూర వెర్రీ సింపుల్ గా చేసిన. ఉల్లిగడ్డ టమాటాల్ని సన్న ముక్కలు లెక్క కాటిన. బాండీల నెయ్యి డాలిన, కోసిన మష్రూమ్ ముక్కల్ని 70% ఫ్రై చేసిన. అవి పక్కకు తీసి పెట్టిన. అదే బాండీలో ఇంకా జర్రంత నూనె పోరిన. అండ్లకు యాలకులు, లవంగాలు, రెండు స్టార్లు, 5-10 తోక మిరియాలు వేసిన. ఆ మసాలాలు జర్ర చిటపటనంగానే ఉల్లిగడ్డ టమాటో ముక్కలేసి జర్ర ఏగినాంగా ఉప్పు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపేసి జర్ర మగ్గించిన. ముందే నానబెట్టిన జీడిపప్పు, గసగసాసు, ఒక పచ్చిమిర్చి, కర్రెపాకు, పుదీనా, కొత్తిమీర వేసి మిక్సీ కొట్టిన. ఇంకేంది, ఆ పేస్ట్ తీసుకొచ్చి బాండిలేసి జర్ర కారం వేసి మగ్గినాక మష్రూమ్స్ వేసి నాకు నచ్చినంత సేపు ఉడికిచ్చిన. మూత తీసి చూస్తే మష్రూమ్ మసాలా ఏం రెడీరా సాలా అన్నది. ఇంకా లేట్ చేయకుండా నా కోసం ముందే అమ్మ చేసిన మిడిమిలకల పులావ్ వేసుకొని అందరం ఆరగిచ్చినాం. ఆ టేస్ట్ ఎట్లుందో తెలవాలన్నా, అసలు మిడిమిల్కల పులావ్ అంటే ఏందో తెలుసుకోవాలన్నా ఫుల్ వీడియో ఛానల్ పేరు కింద లింక్ పెట్టినా, క్లిక్ కొట్టో లుక్ వేయరి.
चलो फिर मिलेंगे, बाय।